ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన సాయి అన్నదానం ఒక ఆశ్రమంలో జరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీకు తెలుసు కదండి, మనం ప్రతి గురువారం కూడా చేస్తామని. కానీ ఈ లోపు ఎవరిదైనా సరే పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ సందర్భంగా వాళ్ళ పేరు మీద అన్నదానం చేయమంటే మాత్రం తప్పకుండా కూడా చేస్తామండి. అలాగే ఈ రోజున ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ పాప పుట్టినరోజు అండి. ఈ పాప పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేయమని చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మన ఛానల్ తరపున అయితే ఒక ఆశ్రమంలో ఈ పాప పేరు మీద వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద అయితే మనం అన్నదానం చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ముందుగా అయితే ఈ పాప ఈ పాపకి పుట్టినరోజు విశేష అయితే మనం తెలుపుదామండి. మీరు కూడా ఈ పాపకి ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి, బాబాగారి ఆశీర్వాదం ఉండాలని మీరు కూడా పుట్టినరోజు విశేష అయితే కామెంట్ ద్వారాగా ఆ పాపకి తెలియచేయండి ఫ్రెండ్స్. పాప పేరు వచ్చేసి అంబికాశ్రీ. అంబికాశ్రీ, నీకు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపున మా తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తల్లి. నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి. ఈ పాప పేరు మీద అన్నదానం జరుగుతుంది కదా, ఇప్పుడు చూద్దామండి.
రమణానంద వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. సాయిబాబా అందరివాడు యూట్యూబ్ ఛానల్ నుంచి అనేక సర్వీసులు దీపక్ సార్, రమ్య మేడం గారు చేస్తున్నారు. ఈరోజు కూడా సాయిబాబా అందరివాడు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయినటువంటి వీరు యుఎస్ఏలో ఉంటారు. చందన నాగేశ్వరరావు గారు, లక్ష్మీ రేఖ మేడం గారి యొక్క కుమార్తె గారు అయినటువంటి అన్విశ్రీ హన్వికాశ్రీ బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయటం జరుగుతుంది.
హన్విక సార్.
మేడం గారు, సార్, మీరు చేస్తున్నటువంటి ఈ సర్వీస్కు అన్వికాశ్రీకి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? అన్వికశ్రీ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళ ఆయుష్ ఆరోగ్యం ప్రసాదించాలని ఆశిస్తూ, ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఆశిస్తూ, ఇంత గొప్ప సేవా కార్యక్రమాన్ని చేసినందుకు వారికి, వారి పేరెంట్స్కి, వారి కుటుంబ సభ్యులకి, ఇక్కడ ఆ కార్యక్రమం జరిగిస్తున్నటువంటి దీపక్ సార్కి, రమ్య మేడం గారికి, సింహాద్రి సార్కి మన కరచాలనం ద్వారా ధన్యవాదాలు తెలియచేద్దాం. మనందరం కలిపి అన్వికాశ్రీకి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా?
పాట పాడించండి.
ఈరోజు చందన నాగేశ్వరరావు గారు, అదేవిధంగా లక్ష్మీరేఖ మేడం గారు కుమార్ కుమారులైనటువంటి మేధన్ సాయికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంత గొప్ప సేవా కార్యక్రమాన్ని వారి యొక్క సిస్టర్ గారు అయినటువంటి అన్విక శ్రీ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ అన్విక శ్రీకి హ్యాపీ బర్త్డే తెలియచేద్దాం మొదటిగా.
అదేవిధంగా చంద నాగేశ్వరరావు సార్కి, అదేవిధంగా లక్ష్మీ రేఖ మేడం గారికి, మేధన్ సాయి వారి యొక్క కుమారులకి, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదండి, ఇదొక ఆశ్రమం అండి. ఇందులో ఉన్న వాళ్ళ అందరిలో కూడా సగం మందికి అయితే కళ్ళు అనేది కనిపించవండి. ఇంకొంతమంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు చూసారా, వాళ్ళు ఏంటంటే వాళ్ళు అనాథ పిల్లలండి. వీళ్ళందరూ కూడా ఒకే చోట ఉంటారు. ఇందులో సగం మందికి కళ్ళు అనేది కనిపించవండి. మనం ఎప్పుడైనా సరే ఈ ఆశ్రమంకి వెళ్తే మమ్మల్ని చూసి వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఆ రోజున అన్నదానం ఏ దేనికి జరిగింది, ఎవరి సందర్భంగా జరిగింది అన్నది మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని వీళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటారండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, లేదా మీ పిల్లలు పుట్టినరోజుల సందర్భంగా కానీ, లేదా పెద్దల కార్యక్రమం సందర్భంగా కానీ మీరు ఇలా భోజనాలు అన్నదానం చేయించాలి అనుకుంటే కనుక తప్పకుండా మీరు నాకు ఒక నాలుగైదు రోజుల ముందుగానే నాకు తెలియచేస్తే చాలండి. మీరు ఎవరి పేరు మీద అన్నదానం చేయమంటే వాళ్ళ పేరు మీద మేము అన్నదానం చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇక్కడెక్కడ లేరు అంటే మన ఏరియాలో లేరు, ఎక్కడో పై దేశంలో ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఏంటంటే చాలామంది అనుకుంటారు కదా, చిన్నపిల్లలకి బుక్స్ ఇవ్వాలి, ఇంకా పెన్నులు ఇవ్వాలి, ఇంకా వగేరా వగేరా ఇవ్వాలి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి. ఆ విధంగా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే పుట్టినరోజుకి వాళ్ళందరి దగ్గర వాళ్ళ పేరు మీద కేక్ కొయ్యమన్నా సరే మీ పేరు మీద మేము కేక్ కోయించడం అయితే జరుగుతుందండి. కేక్ పైన ఎవరిదైతే పుట్టినరోజు ఉందో వాళ్ళ ఫోటో కూడా వేసి మేము కేక్ కేక్ అనేది వాళ్ళ మధ్యన కోయించడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఏ విధంగా కావాలన్నా సరే మేము ఆ విధంగా పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ ఇక్కడ అన్నదానం చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ బయట వాళ్ళకి కానీ ఒక్కసారి మీరు చెప్పి చూడండి ఫ్రెండ్స్. మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా చెప్పండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ మీ అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా సహాయం చేయగలరు. లేదా మీ పేరు మీద అన్నదానం చేయించాలన్నా సరే ఈ నంబర్కి కాల్ చేయగలరు.